స్కాలర్షిప్ల పండగ వచ్చిందండి. గవర్నమెంట్ ఈ పాస్ అని చెప్పి ఒక పోర్టల్ మెయింటైన్ చేస్తూ ఉంటుంది. ఈ పాస్లో అప్లై చేసుకున్న వాళ్ళకి వందల్లో కాదు వేలల్లో స్కాలర్షిప్లు ఇస్తూ ఉంటుంది కదండి. ఆ టైం వచ్చేసింది, అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సెప్టెంబర్ ముప్పై దాకా లాస్ట్ డేట్ ఇచ్చారు. సమాచార లోపం వల్ల ఏ ఒక్క విద్యార్థి, ముఖ్యంగా పేద విద్యార్థులు నష్టపోకూడదని చెప్పి సమాచారం ఇస్తున్నాను. మా ఇంట్లో పిల్లలు లేరు అని చెప్పి వదిలేయకుండా ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ముఖ్యంగా మీ ఫ్యామిలీ గ్రూపులు, ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి కదా, అక్కడ షేర్ చేస్తే ఏ నలుగురు పిల్లలకు ఉపయోగపడినా పుణ్యమంతా మీదేనండి. సో మళ్ళీ సబ్జెక్ట్కి వచ్చేస్తాను. ఈ పాస్ అంటే ఏం లేదండి, అన్ని రకాల పోస్ట్ మెట్రిక్ అంటున్నారు, ప్రీ మెట్రిక్ కాదు. అంటే టెన్త్ అయిపోయిన తర్వాత ఐటీఐ, ఇంటర్, డిప్లొమో, ఆ తర్వాత డిగ్రీ చదివేవాళ్ళు, పీజీలు చదివేవాళ్ళు, పిహెచ్డి చదివేవాళ్ళు, లక్కీగా ఇక్కడ ఇంజనీరింగ్ కోర్సెస్ కోర్సెస్ కూడా ఉన్నాయండి. అంటే ప్రొఫెషనల్ కోర్సెస్ ఉన్నాయి, నాన్ ప్రొఫెషనల్ కోర్సెస్ ఉన్నాయి. ఏదో చిన్న చిన్న ట్రైనింగ్స్ ఉంటాయి చూడండి, అలాంటి వాటికి కాకుండా మిగిలిన అందరికీ ఇస్తున్నారు ఈ పాస్ స్కాలర్షిప్. చాలా మంచి అవకాశం అండి. పేద పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని ఇస్తున్న స్కాలర్షిప్ కాబట్టి ఆ పేదవాళ్ళకి అందాలి. అంటే స్కాలర్షిప్ అనేది కేవలం డబ్బుల కోసం అనే యాంగిల్లో చూడొద్దండి. అది ఒకటి ఓకే, కానీ కాన్ఫిడెన్స్ పెంచుద్దండి. ఒకసారి చెక్ చేసి చూడండి, అబ్బా నాకు పలానా స్కాలర్షిప్ వచ్చింది, ఆ స్కాలర్షిప్తో చదువుకున్నాను. మన గొప్ప గొప్ప వాళ్ళు కూడా అబ్దుల్ కలాం దగ్గర నుంచి, ఇక గాంధీ గారి దగ్గర నుంచి ఆ స్కాలర్షిప్ ఈ స్కాలర్షిప్ పొందారు, చదువుకున్నారు, గొప్ప వాళ్ళు అయ్యారంటాను చూడండి, ఆ కాన్ఫిడెన్స్ ఉంటుందండి. ఇక ఎవరికి అంటారా, ఎస్సీలు, ఎస్టీలు, ఆర్థికంగా వెనకబడిన బీసీలు, వికలాంగులు, అందరికీ అందరికీ చదువుకుంటున్న పిల్లలందరికీ ఈ అవకాశం ఉంది కాబట్టి మిస్ చేయొద్దు, అప్లై చేయండి. ఆల్రెడీ అప్లై చేశాను అనుకునే వాళ్ళు ఈ పాస్లోకి వెళ్ళి ఈ పాస్ తెలంగాణని గూగుల్ కొట్టండి, వెబ్సైట్ వస్తుంది, అక్కడికి వెళ్ళండి. ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు రెన్యువల్ చేసుకోండి, అప్లై చేయని వాళ్ళు అప్లై చేసుకోండి. అప్లై చేశాక మీకు ఒక రిఫరెన్స్ నెంబర్ వస్తుంది, దాన్ని సేవ్ చేసి అట్టిపెట్టి ఉంచుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని రేపు ఎప్పుడైనా రిఫరెన్స్గా అడిగితే ఇవ్వడానికి అది ఉంటుంది అన్నట్టు. ఇక ఆయా కోర్సులను బట్టి ఇస్తారండి. ఆ కోర్సుకి ఎంత ఖర్చు అవుతుందో చూస్తారు, అక్కడ ఫీజులకి ఇస్తారు, హాస్టల్ ఫెసిలిటీస్కి ఇస్తారు. సో ఇంటర్మీడియట్, ఐటీఐ ఈ రేంజ్ వాళ్ళకి ఒక రకంగా ఇస్తే, డిగ్రీ వాళ్ళకి ఒక రకంగాను, ప్రొఫెషనల్ కోర్సులు ఎంబీబీఎస్, బీటెక్లు వీళ్ళకి ఒక రకంగాను, పిహెచ్డీలు వీళ్ళకి ఒక రకంగాను ఇస్తున్నారు. కొన్ని వేల స్కాలర్షిప్లు ఉన్నాయనేది గుర్తుంచుకోండి. చాలామంది సమాచార లోపం వల్ల నష్టపోయారు తప్పించి అక్కడ అర్హత లేక కాదు, పేదరికమే అర్హత, గుర్తుంచుకోండి. మనకున్న పేదరికం, మనకున్న ఆర్థిక ఇబ్బందులే అర్హత. ప్రభుత్వం కూడా వీళ్ళను దృష్టిలో పెట్టుకునే ఇచ్చింది కాబట్టి ఇలాంటి వాళ్ళకి వెళ్ళేలాగా ఈ సమాచారం అయితే షేర్ చేయండి. ఇంకా మిగిలిన స్కాలర్షిప్ సమాచారం అన్ని ఫేమస్ ఆర్గనైజేషన్స్, పెద్ద పెద్ద కార్పొరేట్స్, రిలయన్స్, బజాజ్ దగ్గర నుంచి ఎవరు ఏమి ఇచ్చినా కానీ అవి కూడా షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ కొన్ని చేశాను, వెనక్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా డౌట్లు ఉన్నాయనుకోండి, కామెంట్లో మీ ఒపీనియన్ పెట్టండి. ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి మంచి సమాచారం వస్తూ ఉంటుంది. కామెంట్లో ఒపీనియన్ పెట్టండి. Thank you.